హాయ్ అండి, నమస్తే. నేను మీ Sirisha. Welcome to Alanati Ruchulu and blogs. ఈరోజు మన ఛానల్లో గోబీతో అండి, గోబీతో ఫ్రైడ్ రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. సో అది ఎలా చేయాలో చూసేద్దాం, ఓకేనా? ముందుగా మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తుంటే మా వీడియోస్కి ఒక్కసారి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా బౌల్ తీసుకున్నాను. కాలీఫ్లవర్ని వేడి నీళ్ళలో వేసి కడిగేసి పెట్టానండి. టూ స్పూన్స్ మైదా వేసుకుంటున్నాను. వన్ స్పూన్ కార్న్ఫ్లోర్, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. వన్ స్పూన్ కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్. బాగా కలిపేసుకోవాలి. కొంచెం వాటర్, అదంతా ఫ్లేవర్స్ అన్నీ పట్టేలాగా కొంచెం వాటర్ వేసి కలుపుకోవాలి. డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకున్నాను. డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఒక్కొక్కటి వేసి బాగా గోల్డెన్ కలర్ వేయించుకుంటున్నాను. అయిపోయాయండి ఇవి, తీసేస్తున్నాను. మంచి కలర్ వచ్చాయి ఇవి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసిన వెల్లుల్లి, సన్నగా కట్ చేసిన అల్లం హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటున్నాను. సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వన్ కప్, పొడవుగా కట్ చేసిన పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్, క్యారెట్ కూడా వేసుకుంటున్నాను. వన్ కప్ వన్ కప్. కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకోవాలండి. ఫైవ్ మినిట్స్ తర్వాత one spoon soya sauce, one spoon tomato sauce, వన్ స్పూన్ వెనిగర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ పోసుకోవాలి. ఈ గోబీని కూడా వేసేసుకోవాలి. బాగా కలిపేసుకొని హై ఫ్లేమ్లో పెట్టి బాగా కలిపేసుకొని రైస్ అంతా పొడి పొడిగా ఉండాలి. ఆ రైస్ని వేసేసుకుంటున్నాను. సాల్ట్ కూడా వేసేసి కలిపేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి రైస్ చేసుకోవాలి. కలుపుకోవాలి బాగా. పుదీనా మీ ఇష్టం అండి, నాకైతే ఇష్టం అందుకని వేసుకుంటున్నాను. ఆప్షనల్ పుదీనా. అంతేనండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.